పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టు రెండో టన్నెల్లో మేఘా బ్రేక్ త్రూ మంగళవారం జరిగింది. దీంతో ఈ ప్రాజెక్టులో రెండు టన్నెల్స్ నిర్మాణం చిన్న చిన్న పనులు మినహా పూర్తయినట్లే. టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా రెండు టన్నెల్స్ నిర్మాణాన్ని Megha Engineering and Infrastructure Limited పూర్తి చేసింది. ఈ ప్రాజెక్ట్ టన్నెల్స్ తవ్వకం 15 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. 2020లో తొలి టన్నెల్లో 3.6 కిలోమీటర్లు, రెండో టన్నెల్లో 7.5 కిలోమీటర్ల పనులు చేపట్టిన ఎంఈఐఎల్ విజయవంతంగా వాటిని పూర్తి చేసింది. టన్నెల్స్ తవ్వకాన్ని పూర్తి చేసిన అధికారులు, కాంట్రాక్ట్ సంస్థ సిబ్బందిని ప్రభుత్వం అభినందించింది. తొలి టన్నెల్ను ఎంఈఐఎల్ 2021 జనవరి నెలలో పూర్తి చేసింది. 13 నెలల్లోనే 3.5 కిలోమీటర్లు.
నా పేరు P Rambabu, Project Manager of Veligonda Tunnels of Megha Engineering and Infrastructure Limited. ఈరోజు మన 23rd జనవరి పూల సుబ్బయ్య వెలిగొండ టనల్ 2 బ్రేక్ త్రూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది ఈరోజు మార్నింగ్. ఈ ప్రాజెక్ట్ యొక్క లెంత్ 17.875. మనకి ఎంటర్ చేసిన వర్క్ 7.75 km. ఈరోజు ఆ 7.75 km కూడా మనం చాలా హ్యాపీగా ఎటువంటి హర్డిల్స్ లేకుండా, ఎటువంటి ఫ్యాక్టర్స్ లేకుండా వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ టోటల్ లెంత్ ఇప్పుడు 17.75 కేఎంలో పైకి ఈ టన్నల్ 2 నుంచి వచ్చిన 285 cumecs water of discharge ఉంది. దీనికి 4.25 lakhs acres of land కల్టివేషన్లోకి రాబోతుంది. అట్లానే 11 ల్యాక్స్ ఆఫ్ పీపుల్కి డ్రింకింగ్ వాటర్ కింద ఈ టన్నల్ నుంచి వచ్చిన వాటర్ నల్లమల సాగర్కి పోయి అక్కడ నుంచి డ్రింకింగ్కి ప్లస్ కల్టివేషన్కి యూస్ఫుల్.